ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉంది? తులకి అధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ కలత్ర స్థానంలో ఉన్నాడు. చాలా చక్కని స్థానం. కుజుడింట్లో ఉన్నాడు శుక్రుడు. అలాగే శని ఆరో ఇంట్లో ఉన్నాడు. పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు ఉన్నాడు. అక్కడ పంచమంలో ఉన్నటువంటి రాహు మొదలుకొని లెక్కేసుకుంటే సప్తమ అష్టములో రవి, భాగ్యములో గురుడు, దశమునందు కుజుడు, ఏకాదశ స్థానంలో కేతు. మాలిక అలాగా మాలిక పంచ అని అనకూడదు, కానీ పంచము నుంచి ఏకాదశం వరకు కూడా మాలిక యోగం ఏర్పడింది తులారాశి వారికి. అంటే క్యాలిక్యులేషన్ చేసుకున్నట్టుగైతే ఏదైనా సరే అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా పూర్తవుతాయి. అనుకోలేని సుపరిణామాలు కూడా, ఊహించలేనటువంటి సుపరిణామాలు కూడా వీళ్ళకి చోటు చేసుకుంటాయి. తులారాశి వారు ధర్మబద్ధమైన రాశి. జంకకుంటా తొనక్కుంటా చాలా బాధలు పడ్డారు. లైఫ్లో ట్రావెలింగ్ ఎలా చేశారంటే, ఎప్పుడు మాకు సుఖం కలుగుతుంది, ఎప్పుడు ఇలాగైనా జర్నీ జరుగుతుంది, up and down, up and down, up and down, graph ఒక గ్రాఫ్ మెయింటెనెన్స్ అనమాట. ఎత్తి లెగడం దిగడం, లెగడం దిగడం, స్ట్రేట్గా అన్నది లేకపోవడం, అలాగా నడుచుకుని వచ్చింది. ఇప్పుడు తులారాశి వారికి తిరుగులేదని చెప్తాను నేను, నేను ఖచ్చితంగా చెప్తాను. ధర్మబద్ధంగా ఉంటారు. ఇది సామాన్యమైన రాశి కాదు తులారాశి వారికి. వాళ్ళ క్యాల్కులేషను, వాళ్ళ తాలూకా అనకూడదు, కానీ వాళ్ళ ఆలోచన చాలా చక్కని ఆలోచన. ఒడిదుడుకులు ఉన్నాయి, వాళ్ళు సొంతంగా డెవలప్మెంట్ అవుతారు. ఎవరు వాళ్ళు ఇచ్చిన ఆస్తులతో డెవలప్మెంట్ అయ్యే మనుషులు కాదు. ఒకరి దగ్గర అవస్థ పడరు, కక్కుర్తనం లేదు, చెయ్యి చాపుకొని జీవించేటువంటి మనస్తత్వం కాదు. వాళ్ళ కష్టాజితాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు, వాళ్ళు కష్టాజితాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు. వాళ్ళు సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. వాళ్ళ స్వయంకృతాపరాధంతో చేసినటువంటి తప్పులు కూడా దానికి పనిష్మెంట్ కూడా అనుభవిస్తూ పశ్చాత్తాపడుతూ ఎన్నో బాధలు పడుతుంటారు. నేను అదే చెప్తున్నాం, ఏదైనా సరే జాగ్రత్తగా మీరు మసులుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచన యుక్తిగా ఆలోచించండి. యుక్తిగా ఆలోచించినట్టుగా అయితే వాళ్ళు ఏముందంటే యుక్తి పరులే, వాళ్ళు వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు కాదు, చాలా జాగ్రత్త. ఇందులోని సినీ రంగానికి అంటే కళారంగానికి పనికొచ్చినటువంటి ప్రముఖులు చాలామంది ఉన్నారు. నిర్మాతలు ఉన్నారు, దర్శకులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, మంచి టెక్నీషియన్స్ ఉన్నారండి, డిఓపీస్ ఉన్నారు, ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. మరి అనకూడదు కానీ కంప్యూటర్లోని నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కళారంగానికి ఇంత అంత కాదు, అటువంటి మేధావులు ఉన్నారు ఇందులోని. వాళ్ళు ఏంటి, శుక్రుడు కదా, శుక్రుడు ఎప్పుడు కూడా యోగకారకుడే, తెలివితేటలు ఇస్తాడు. వాళ్ళు ఏంటంటే కష్టపడమంటాడు, అన్బ్యాలెన్సింగ్ చేసి బ్యాలెన్సింగ్గా వర్క్ చేసుకోవాలి. బ్యాలెన్సింగ్ ఎప్పుడైనా తప్పిందా, ఎందుకంటారు ధర్మబద్ధమైన ఈ త్రాసు ఇచ్చారు, త్రాసు కట, ఈ త్రాసుని ఇచ్చారు. గుర్తు ఎందుకు ఇచ్చారనుకున్నారు? తులారాశి ఎప్పుడు కూడా ధర్మానికి కొలమానంగా ఉండాలి. కొలమానం, వాళ్ళ జీవితం కూడా కొలమానంగా ఉంటుంది. అందుకనే చాలా కొలమానం కోసం త్రాసు ఇస్తారు. త్రాసు అంటే సామాన్యం కాదు, నీ పాపపుణ్యాలు ఎప్పటికప్పుడు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ నడుచుకుంటారంటే ధర్మబద్ధంగానే వెళ్ళేటువంటి రాశి ఏదైనా ఉందంటే అది ఒక్కటే తులారాశి. కోణమా వాళ్ళు కొలుసుకున్నటువంటిది అన్నమాట. పాపపుణ్యాలకి ఈ ఒక ధర్మబద్ధంగా అంటే చూసారు కదా త్రాసు, అది ఏముందండి, న్యాయమూర్తి చేతిలో ఉంటుంది. అటువంటి త్రాసుని ఇండికేషన్గా గుర్తింకా అక్కడ పెట్టుకున్నారు. తులారాశి, తుల తూగుతున్నటువంటి రాశి, తులాభారానికి దగ్గరగా ఉన్నటువంటి రాశి, అది ఉంది తుల, తులతూగడం. అటువంటి తులారాశిని ఈ సంవత్సరం అన్ని రకాలుగా బాగుంది. జ్యేష్ఠ ఆషాఢ మాసంలో అన్ని సుఫలితాలే ఉన్నాయి, ఎటువంటి భయపడవలసినటువంటి పని లేదు. వీరు శివారాధన చెయ్యండి. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.